హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు చాలా శక్తివంతమైన ప్రభావం కలిగిన మహోన్నత అద్భుతమైన శివ మాలామంత్రాన్ని చెప్పుకుందాం. శక్తి సహిత రుద్రపారాయణ మాలామంత్రముగా ఈ మంత్రము వర్ధిల్లుతుంది. ఈ మంత్రము చేయడం వలన సకల భూత ప్రేత భయములు నివారణ, బ్రహ్మ రాక్షస గణముల నుండి రక్షణ మరియు బ్రహ్మ హత్య, స్త్రీ హత్య, శిశు హత్య, గోహత్య, మహాపాతకం నాశనము, కర్మ నిషేధం, కర్మ పూర్తిగా ఛేదించబడుతుంది. అటువంటి మహత్తరమైన మహామంత్రం. అయితే వైదిక ధర్మశాస్త్రములో శిక్షా స్మృతిలో నిషిద్ధ శిక్షలు కొన్ని ఉన్నాయి. ఏమిటంటే అనగా బ్రహ్మహత్య, స్త్రీ హత్య, శిశు హత్య, గోహత్య. అంటే రాజుల యొక్క పరిపాలనలో ఈ నలుగురు ఎంత పెద్ద తప్పు చేసినా ప్రత్యక్షంగా చంపరాదు, అంటే మరణ శిక్ష విధించరాదు అని మరణ శాసనములు కూడా ఉన్నాయి. ఇవి మన హైందవ సనాతన ధర్మం ప్రకారం బ్రహ్మ, స్త్రీ, శిశు, గో. ఇక్కడ బ్రహ్మ అనేది గురు అనే పదం కూడా వస్తుంది. గురు హత్య, స్త్రీ హత్య, శిశు హత్య, గోహత్య. ఈ హత్యలు చేసేవారికి ఏడు జన్మల వరకు ఏ దేవతను పిలిచినా రారు, పలకరు అని చెప్పబడుతూ ఉంది వేదం. ఇది వేదంలో చెప్పబడి ఉంది. ఈ నాలుగు హత్యలు చేసిన వారు, లేక వారిని హాని కలిగించేవారు, లేక వారికి హాని కలిగించే వారికి సహాయం చేసేవారు. కొంతమంది ఎంత పూజలు చేసినా, ఎంత మొక్కినా, ఎన్ని జపాలు చేసినా దేవుడు ప్రసన్నం కాడు. సాధారణ వ్యక్తులు పది సార్లు పిలిస్తే పలికే దేవుడు వీళ్ళు పదివేల సార్లు పిలిచినా పలకడు. అప్పుడు ఏటి మా కర్మ ఏటి, మేము దేవుడు చేస్తే మేము ఎంత పిలిచినా దేవుడు పలకంటున్నాడు, దేవుడు అనేవాడు లేడు అనేటట్టు మాట్లాడుతూ ఉంటారే గాని నిజానికి ఈ నాలుగు దోషములలో ఏ దోషమైనా సరే ఈ జన్మలో కాకపోయినా పది జన్మల ముందైనా సరే ఆ వ్యక్తికి అంటి ఉంటే వారు ఎన్ని పూజలు, ఎన్ని జపములు, ఎన్ని పారాయణలు, ఎన్ని తపస్సులు చేసినా ఏ దేవత ప్రసన్నం కాదు. అటువంటి పాపం అంటుకున్న వాళ్ళు ఉంటారు కదా, వారికి విధులు వర్తించవు, అనగా ఆగమ విధులు వర్తించవు. అయితే వాటి నుండి బయటపడడం ఎలా? వాటి నుండి బయటపడడం ఎలా? ఇక్కడ మనం చాలా సార్లు చెప్తున్నాం, భారతీయ శిక్షా స్మృతి, భారతీయ పాలనా వ్యవస్థ అనగా రాజ్యాంగము మరియు భారతీయ శిక్షా స్మృతి అనగా ఎడ్యుకేషన్ సిస్టమ్, హైందవ సనాతన ధర్మం సిస్టమ్ ఒకేలా ఉంటాయి. ఇక్కడ ఒక వ్యక్తి పది మందికి హత్య చేశాడని నింద మోపబడి లేక రుజువు చేయబడినప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టులో అనగా సెషన్స్ కోర్టులో అతనికి ఉరిశిక్ష పడితే హైకోర్టుకి అప్పీల్కి వెళ్తాడు. హైకోర్టులో కూడా బెయిల్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. హైకోర్టులో కూడా ఒకవేళ అతనికి ఉరిశిక్షే ఖరారు అయింది అనుకుందాం, అంటే ఉరిశిక్షే కన్ఫర్మ్ అయింది అనుకుందాం, అతను అప్పుడు సుప్రీం కోర్టుకు వెళ్తాడు. సుప్రీం కోర్టులో కూడా అతనికి ఉరిశిక్షే కన్ఫర్మ్ అయింది అనుకోండి, అతన్ని ఎవరూ తప్పించలేరు కదా. గాని ఒకరు ఉన్నారు తప్పించేందుకు, అతనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. అతను ప్రత్యక్షంగా క్షమాభిక్ష పెట్టి అతనికి విడిచిపెట్టేయగలడు. అదే ప్రకారంగా వేదములో విధించబడు శిక్షాస్మృతులను అనుసరించి గురు, స్త్రీ, శిశు, గో హత్య, బ్రహ్మ హత్య అనగా విద్యావంతులకు, జ్ఞానవంతులకు, నిన్ను జ్ఞానం ప్రసాదించేవారు అని అర్థం. వీరిని హత్య చేసి కూడా అంటే వీలు కాక కూడా కొన్నిసార్లు జరిగిపోవచ్చు కదా. అలాంటప్పుడు వారిని క్షమించడం ఎవరు ఎవరి వల్ల సాధ్యం? యముడి వల్ల సాధ్యం కాదు, బ్రహ్మ వల్ల సాధ్యం కాదు, విష్ణు వల్ల సాధ్యం కాదు, అమ్మ శ్రీమాత వల్ల కూడా సాధ్యం కాదు. అప్పుడు ఏం చేయాలి? మనం ఎలాగైతే సుప్రీంకోర్టు కూడా శిక్ష ఇచ్చిన తర్వాత కూడా ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి తప్పించుకోగలము, అలాగే దేవతలందరూ కూడా శిక్షాస్మృతిని అనుసరించి అనగా వేదం అనుసరించి శిక్షించినప్పుడు కూడా వీరందరికీ అధినాయకుడు మరియు ద్రష్ట అయిన భోక్త అయిన శివుని దగ్గరికి వెళ్ళి తప్పించుకోవచ్చు. ఈ స్తోత్రం చదవడం వలన అటువంటి హత్యా దోషములు ఉన్న అటువంటి మహాపాతకములు, దానినే హైందవ సనాతన ధర్మం మహాపాతకములుగా అభివర్ణిస్తూ వచ్చింది. ఆ మహాపాతకముల నుండి కూడా మీకు బయట పెట్టగల ఏకైక భగవానుడు శివుడే. కాబట్టి తెలిసి తెలియక ఏదో పాపములు చేస్తుంటాం, కర్మలు అనుభవిస్తూ ఉంటాం. ఆ కర్మలన్నీ నీటిలో కడిగిన ముత్యంలా ఉండాలి అంటే, మీ జీవితాలు తలతల మెరవాలి అంటే ఈ శివమాల అంటే శక్తి సహిత రుద్ర పారాయణ మాల మంత్రము రోజుకి యాభై నాలుగు సార్లు ఉదయం పూట, యాభై నాలుగు సార్లు రాత్రి పూట, ఇరవై ఏడు రోజులు చేస్తే చాలు, సకల జన్మల యొక్క కర్మలన్నీ కడిగించిపోతాయి, ఒక్క పాపము కూడా ఉండదు. ఇది సాక్షాత్ మార్కండేయుడే చెప్పి ఉన్నాడు. శివుడు దానికి అంగీకరించాడు. మార్కండేయుడు చెప్పాడు, శివుడు అంగీకరించాడు కూడా. ఎందుకు? ఈ పారాయణ చేసింది సాక్షాత్ శక్తే కాబట్టి. అమ్మా, ఈ పారాయణ చేశావు కదా, ఈ పారాయణ చేయడం వలన ఎటువంటి ఫలితం వస్తుంది అంటే ఏం ఫలితం నీకు కావాలి చెప్పు అన్నాడు. అప్పుడు మహాభక్తుడైన మార్కండేయుడు, అమ్మా ఈ పారాయణకు ఒక ప్రత్యేకత ఉండాలి కదా, పాపాలు పోవడం, పుణ్యాలు రావడం, ఇవన్నీ ఏ పారాయణ చేసినా వస్తుంది కదా. మరి నువ్వు చేసిన పారాయణ ఇది సాక్షాత్ శక్తి శివుడి కోసం చేసిన పారాయణం కాబట్టి దీనికంటూ ఒక ప్రత్యేకత ఉండాలి కదా, చెప్పమ్మా అంటే అప్పుడు లేదు, మహాపాతకములు కూడా అనగా ఈ బ్రహ్మహత్యాది మహాపాతకములు కూడా తొలగించబడతాయి అన్నది. అప్పుడు ఎందుకైనా మంచిది, ప్రెసిడెంట్ గారు ఒక స్టాంప్ కొడితే మంచిది కదా, నువ్వు అన్నావు, అతను విన్నాడు అంతే తప్ప స్టాంప్ అయితే పడలేదు కదా అంటే శివుడు అంగీకరించాడు. ఈ స్తోత్రం ఎవరైతే విధిపూర్వకంగా చేస్తారో వారికి ఎటువంటి పాపములు కర్మలు అంటావు అని దివ్యాత్మ స్వరూపులారా. కాబట్టి మనం మన కర్మల నుండి బయటపడేందుకు అతి సునాయాసమైన మార్గము శక్తి సహిత రుద్రపారాయణ మాలా మంత్రము. ఇప్పుడు మాలా మంత్రము శక్తి సహిత రుద్రపారాయణ మాలా మంత్రము, శ్రీ శివ మాలా మంత్రం. ఓం నమో భగవతే ఓంకార రూపాయ పార్వతీ ప్రియాయ సకల దురిత విదూరాయ సచ్చిదానంద విగ్రహాయ ఐం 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 క్లీం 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 మం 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 మాం సహు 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 సిం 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 వాం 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 శ్రీం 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 లం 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 త్రిశూల హస్తాయ సకల దురిత విదూరాయ దుమ్ దుమ్ దుర్గా సహితాయ యక్ష రాక్షస కూష్మాండ బ్రహ్మ రాక్షస భూత బేతాళ చోర కృత్రిమ భూతో భూతోచ్ఛటనాయ అం ఆం ఇం ఈం రోగ భయం సమయ సమయ ఉం ఊం బ్రహ్మ హత్య స్త్రీ హత్య శిశు హత్య గోహత్య మహాపాతక నాశనాయ నాశనాయ నాగకుల చెంచుకుల గరుడకుల మార్జాలకుల పాతకం నిపాతాయ నిపాతాయ రుం రూం లుం లూం ఏం ఏం ఐం ఐం ఓం ఓం సకల రోగ బాధాన్ విచ్ఛేదయ విచ్ఛేదయ మాం రక్ష రక్ష ఓం యం లక్ష్మీ సహాయ అపమృత్యు తంతున్ ఛేదయ ఛేదయ మాం రక్ష రక్ష ఘేం శ్రీం హ్రీం ఐం ఫట్ స్వాహ. శక్తి సహిత రుద్రపారాయణ మాలా మంత్రము శ్రీ శివ మాలా మంత్రము. ఓం నమో భగవతే ఓంకార రూపాయ పార్వతీ ప్రియాయ సకల దురిత విదూరాయ సచ్చిదానంద విగ్రహాయ ఐం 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 క్లీం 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 మం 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 మాం సహు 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 సిం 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 వాం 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 శ్రీం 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 లం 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 త్రిశూల హస్తాయ సకల దురిత విదూరాయ దుం దుం దుర్గా సహితాయ యక్ష రాక్షస కూష్మాండ బ్రహ్మ రాక్షస భూత బేతాళ చోర కృత్రిమ భూతో భూతోచ్ఛటనాయ అం ఆం ఇం ఈం రోగ భయం సమయ సమయ ఉం ఊం బ్రహ్మ హత్య స్త్రీ హత్య శిశుహత్య గోహత్య మహాపాతక నాశనాయ నాశనాయ నాగకుల చెంచుకుల గరుడకుల మార్జాలకుల పాతకం నిపాతాయ నిపాతాయ రుం రూం లుం లూం ఏం ఏం ఐం ఐం ఓం ఓం సకల రోగ బాధాన్ విచ్ఛేదయ విచ్ఛేదయ మాం రక్ష రక్ష ఓం యం లక్ష్మీ సహాయ అపమృత్యు తంతున్ ఛేదయ ఛేదయ మాం రక్ష రక్ష ఘేం శ్రీం హ్రీం ఐం ఫట్ స్వాహ. శక్తి సహిత రుద్రపారాయణ మాలా మంత్రము శ్రీ శివ మాలా మంత్రము. ఓం నమో భగవతే ఓంకార రూపాయ పార్వతీ ప్రియాయ సకల దురిత విదూరాయ సచ్చిదానంద విగ్రహాయ ఐం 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 క్లీం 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 మం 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 మాం సహు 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 సిం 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 వాం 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 శ్రీం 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 లం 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 త్రిశూల హస్తాయ సకల దురిత విదూరాయ దుం దుం దుర్గా సహితాయ యక్ష రాక్షస కూష్మాండ బ్రహ్మ రాక్షస భూత బేతాళ చోర కృత్రిమ భూతో భూతోచ్ఛటనాయ అం ఆం ఇం ఈం రోగ భయం సమయ సమయ ఉం ఊం బ్రహ్మ హత్య స్త్రీ హత్య శిశుహత్య గోహత్య మహాపాతక నాశనాయ నాశనాయ నాగకుల చెంచుకుల గరుడకుల మార్జాలకుల పాతకం నిపాతాయ నిపాతాయ రుం రూం లుం లూం ఏం ఏం ఐం ఐం ఓం ఓం సకల రోగ బాధాన్ విచ్ఛేదయ విచ్ఛేదయ మాం రక్ష రక్ష ఓం యం లక్ష్మీ సహాయ అపమృత్యు తంతున్ ఛేదయ ఛేదయ మాం రక్ష రక్ష ఘేం శ్రీం హ్రీం ఐం ఫట్ స్వాహ.
దివాత్మ స్వరూపులారా, ఈ మంత్రం కోసం విధానాలు ప్రత్యేకించి ఏమి చెప్పనవసరం లేదు. శివుని ఆరాధన ఎలా చేస్తున్నామో అదే ప్రకారంగా ఆరాధన చేస్తూ సుస్నాతులై ఉంటూ భగవంతుని ఎడ ధ్యాసతో ఉంటూ సోమవార వ్రతం ఎలా చేస్తామో, ఎటువంటి నియమములు వర్తిస్తాయో ఈ మంత్ర పారాయణకు కూడా అటువంటి నియమములే వర్తిస్తాయి. ఒకవేళ మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయం ఒకసారి, పడుకునేటప్పుడు ఒకసారి ఈ పారాయణ చేయడం వలన మనం ఇప్పుడు చెప్పుకున్న ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలరు. ఈ అక్షరములు మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో Ratnasri హిందూ సేవా సమాజ్ బ్లాగర్ ఉంది, ఓపెన్ చేసి అక్షరములను కాపీ చేసుకోవచ్చు, ఫోటోలను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేక స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ముందు క్షుణ్ణంగా నేర్చుకోండి. దాని వలన ఈ పారాయణ చేయడం వలన సకల పాప విముక్తి, సర్వ కర్మల నుండి విమోచనము లభించి అపమృత్యువు నుండి కూడా మనం అమృతమయం కాగలం, రోగాది భయముల నుండి బయటపడగలం. ఎటువంటి జంతు భయం కూడా ఉండదు, విష సర్ప భయములు కాని ఇతర ప్రాణులచే భయములు కూడా ఉండవు. సకల శత్రువులు కూడా సమసిపోయి ఆనందకరమైన జీవితంను కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, మన కోసం మన ఋషులు అందించి మన క్షేమం కోరుతూ వారు శ్రమించి తయారు చేసిన విద్యలు మనం వినియోగించుకొని మన జీవితంలో మనం ఆనందమయం చేసుకోవాలని ఆశిస్తూ, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని వేడుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.